ద్విచక్ర వాహనాలకు కంపెనీతో వచ్చిన సైలెన్సర్లను కాకుండా వాటిని మార్పు చేసి శబ్ద కాలుష్యానికి కారకులైతే వాహనదారులతో పాటు టూ వీలర్ మెకానిక్లపై కూడా క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని తిరుపతి జిల్లా హెచ్చరించారు తిరుపతి జిల్లా ట్రాఫిక్ పోలీసులు సీజ్ చేసిన బైక్ సైలెన్సర్లను ఆయన ధ్వంసం చేశారు తిరుపతిలోని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ముందు ఎస్పీ సుబ్బారాయుడు ఏఎస్పీ వెంకట్రావు సమక్షంలో వందలాది సైలెన్సర్లను రోడ్డు రోలర్ తో తొక్కించి ధ్వంసం చేశారు పట్టణంలో గత కొంతకాలంగా యాక్ట్ని అతిక్రమించి శబ్ద కాలుష్యాన్ని కలిగిస్తూ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ని వెహికల్స్కి పెట్టుకొని అదేవిధంగా పరిమితికి మించి సౌండ్ వచ్చే విధంగా సైలెన్సర్స్ని బిగించడం జరిగింది వాటిపై గత కొంతకాలంగా రైడ్స్ చేసి ఆ సైలెన్సర్ అన్నింటినీ కూడా సీజ్ చేయడం జరిగింది ఆ సైలెన్సర్ని యాక్ట్ ప్రకారం కమిటీ వేసి వాటన్నిటిని కూడా డిస్బ్యాండిల్ చేయడం జరిగింది ఈ ప్రెస్ మీట్ ద్వారా తిరుపతి పట్టణంలో ఉన్న వాహన వినియోగదారులకు ఎంపాక్ట్ ప్రకారం పరిమితికి మించి లేకుండా ఎంపాక్ట్ ప్రకారం మాత్రమే మీరందరూ కూడా వెహికల్స్ని వాడాలి శబ్ద కాలుష్యాన్ని పెంచి రాత్రిపూట వాటితో సౌండ్ చేయడం వల్ల చాలామందికి నిద్రాభంగం కలిగే ప్రమాదం ఉంది అదేవిధంగా పక్కన వెహికల్ వ్యక్తి కూడా భయపడి తన వెహికల్ కంట్రోల్ పోయే ప్రమాదం ఉంది కాబట్టి ఇటువంటి వెహికల్స్ని ఆల్రెడీ మొన్న కొన్ని వెహికల్స్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఉన్నప్పుడు సీజ్ చేయడం కూడా జరిగింది రైడ్స్కి వాడే వెహికల్స్ సో అందరికీ కూడా మీరు అందరూ యాక్ట్ ఫాలో అయ్యి మీరు భద్రంగా ఉండాలి పక్క వ్యక్తిని కూడా సురక్షితంగా ప్రయాణించే విధంగా ఉండాలని తెలియజేస్తున్నాను అదేవిధంగా ఇటీవల కాలంలో తిరుపతి పట్టణం మరియు తిరుపతి జిల్లాలో సుప్రీంకోర్టు హైకోర్టు గైడ్లైన్స్ ప్రకారం అందరూ కూడా ఎంవీ యాక్ట్ ఫాలో అయ్యే విధంగా హెల్మెట్స్ ధరించే విధంగా ఎక్కువగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది ప్రజలందరూ కూడా మీ భద్రత కోసమే మేము చెప్తున్నాం మీరు భద్రంగా ఉంటే మీ కుటుంబం భద్రంగా ఉంటుంది సమాజం భద్రంగా ఉంటుంది సురక్షితంగా ఉంటుంది కాబట్టి అందరూ ఎంవీ యాక్ట్ ఫాలో అవ్వండి రూల్స్ను రోడ్డు ను ఫాలో అవ్వండి ని ధరించడం తెలియజేస్తున్నాం